శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఈపాటికి అక్షయ తృతీయకు సంబంధించి మొత్తం షాపింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని అమ్మను మన ఇంటికి ఆహ్వానించడానికి ఇంటిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేటువంటి పనిలో ఆడవాళ్లంతా నిమగ్నమై ఉంటారు అని భావిస్తూ ఉన్నాను. సో మన ఛానల్ తరపున అక్షయ తృతీయ సులభమైనటువంటి పూజా విధానాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. లాస్ట్ ఒక టూ ఇయర్స్గా అక్షయ తృతీయ నాడు రెమెడీస్తో కలిపి లక్ష్మీ కుబేర పూజతో పాటుగా ఎన్నో విశేషాలతో నాకు తెలిసి ఒక నాలుగైదు వీడియోలకు పైగానే నేను మన ఛానల్లో నేను పెట్టడం జరిగిందండి. సో మీరందరూ అవన్నీ చూసే ఉంటారు అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తూ ఉన్నారో, అదేవిధంగా నన్ను గత వారం రోజులుగా ఇన్స్టాగ్రామ్లో మన ఫాలోవర్స్ కొంతమంది అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, మీరు చూపించినటువంటి ప్రాసెస్, ఆ అలంకారం అవన్నీ చూస్తే కొంచెం హడావుడిగా అనిపించింది santhoshi గారు, మేము సులభంగా చేసుకునే వీలు లేదా, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారని కొంతమంది, మాకంతా చేసే ఓపిక లేదండి, కానీ చెయ్యాలని మనసులో ఉంది, సులభంగా చేసుకునే పద్ధతి చెప్పరా santhoshi గారు అని అడగడం జరిగింది. సో అందుకనే లాస్ట్ మూమెంట్ అయినా కూడా ఒక తొమ్మిది వారాలు ఇరవై ఒక్క వారాలు మొక్కుకొని ఇంట్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, అప్పుల పాలయ్యాము, డబ్బు నిలబడాలని కోరుకుంటున్నాము. మామూలుగానే లక్ష్మీ కుబేర పూజ అంటే ఎంత పవర్ఫుల్ అనేది నేను మాటల్లో చెప్పక్కర్లేదు. అసలు లక్ష్మీ కుబేర అనేటువంటి ఆ పేరు పలికితేనే చాలు లోపల తెలియనటువంటి ఒక ఆధ్యాత్మిక స్పందన అనేది మనందరిలో వస్తుంది. భక్తి శ్రద్ధలతో ఒక తొమ్మిది శుక్రవారాలు కానీ, ఇరవై ఒక్క శుక్రవారాలు కానీ, కుదరలేదు అంటే పదహారు శుక్రవారాలు కానీ సులభంగా చేసుకునేటువంటి పద్ధతిని ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. మీరు ఇక్కడ భయపడటానికి కానీ హడావుడిగా అనిపించింది కానీ ఏమీ ఉండదండి. నా దగ్గర ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మీకు ఇక్కడ అలంకారప్రాయంగా పెట్టి చూపిస్తున్నానంతే. మీరు ఇక్కడ కుబేర యంత్రం అని ఇదిగో మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. తెల్లని బియ్య పిండితో ఈ విధంగా నెంబర్స్ వేస్తూ దీన్ని కుబేర యంత్రం అంటారు. మన ఇంట్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు నారాయణ సమేతంగా, వెంకటేశ్వర సమేతంగా అమ్మ ఉన్నటువంటి ఫోటో ఏదైనా అక్కడ పెట్టుకోవచ్చు, లేదా అమ్మ ఒక్కరినైనా పెట్టుకోవచ్చు. పెట్టి ముందర కుబేరుడు, వెనకాల ఉన్నది అమ్మ లక్ష్మీదేవి అన్నమాట. సో వీళ్ళిద్దరినీ కలిపి ఆరాధన చేయడమే లక్ష్మీ కుబేర పూజ. మన ఇంట్లో డబ్బులు బాగా నిలబడాలి, బిజినెస్లో యజమానికి బాగా కలిసి రావాలి, అప్పులు తీరిపోవాలి, ఇటువంటి కోరికలు ధనం పరంగా ఎవరికైనా ఉంటే వస్తున్నటువంటి డబ్బు నిలబడటం లేదు, లేదా ఎవరి దగ్గరైనా డబ్బులు ఉండిపోయాయి, అవి వస్తే బావున్ను అని కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్న వాళ్ళు నిజంగా అండి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేసి చూడండి. చాలా సులభతరమైనటువంటి విధానం మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ నమ్మకంతో చేసేవాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళ నమ్మకాన్ని అమ్మ వమ్ము చేసినటువంటి సందర్భాలైతే లేవండి. ఎటొచ్చి మన భక్తిలో కావచ్చు, చేసేటువంటి ఆ నమ్మకంలో విశ్వాసంలో పొరపాటు వల్ల ఫలితాలు చాలామందికి రావు. కానీ కర్మల్ని కూడా దాటవేసి అమ్మ అపారమైనటువంటి కరుణ, కుబేరుడి కటాక్షంతో ఖచ్చితంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా కూడా రిజల్ట్ ఈ పూజ ద్వారా కనిపిస్తుందండి. ఈ పూజ ఎలా చేసుకోవాలి అనేది మీకు ఇప్పుడు నేను సులభమైనటువంటి విధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ముందు వైశాఖ మాసంలో శుద్ధ తదియ నాడు అక్షయ తృతీయగా మనమంతా జరుపుకుంటాము. ఒక సంకల్పం కోసం ఈ పూజ, లక్ష్మీ కుబేర పూజ ఎవరైనా కొన్ని వారాలు మొక్కుకొని చేయొచ్చు. లేదా నార్మల్గా అక్షయ తృతీయ రోజున ధనత్రయోదశి రోజున ఈ పూజను చేయడం అనేది మన శాస్త్రంలో సంప్రదాయంగా వస్తుంది. ఎందుకంటే కుబేరుడికి ధనాధినేతగా ఈశ్వరుడు స్థానాన్ని కల్పించినటువంటి రోజు ఇదే అనమాట. శ్రీ మహాలక్ష్మి అమ్మ విష్ణువును వివాహమాడినటువంటి రోజు కూడా ఇదేగా చెప్తారు. శ్రీ మహాలక్ష్మి అమ్మ కొలువై ఉన్నటువంటి కొన్ని స్థానాల్లో బంగారం కూడా ఒకటి కాబట్టి ఈ రోజున మనకున్నంతలో అప్పు చేయకుండా అవకాశం ఉన్నంతలో పొదుపు చేసినటువంటి సొమ్ముతో, ధర్మబద్ధమైనటువంటి సొమ్ముతో, బంగారం అనేది ఎప్పుడూ విలువైందే కాబట్టి తీసుకొని వచ్చి ఎంతో కొంత మొత్తంలో ఒక్క గ్రామైనా లేదంటే వెండైనా కొని తెచ్చుకొని పెట్టుకుంటే గనక మన పొదుపు ద్వారా, మన ధర్మబద్ధమైనటువంటి సంపాదన ద్వారా వచ్చినటువంటి ధనంతో శ్రీ మహాలక్ష్మి ఆ రూపంలో మన ఇంటికి వచ్చింది, అది అక్షయమవుతుంది అనేటువంటి నమ్మకంతో చాలామంది ఈ రోజున బంగారం షాపింగ్ కూడా చేస్తారు, విలువైనటువంటి వస్తువులు కొంటారు. దానాలు ధర్మాలు కూడా చేస్తే ఇదే రోజున అక్షయమై నిలుస్తాయి. కాబట్టి ఉన్నంతలో ముఖ్యంగా ఎవరైనా చెయ్యగలిగేది నీళ్లు కాబట్టి ఒక కుండను కొని కుండలో నీళ్లు పోసి ఎవరైనా బ్రాహ్మణులకు కావచ్చు, లేని వారికి కావచ్చు ఇచ్చినా, లేదంటే ఈ రోజున నీటి కేంద్రాలు వంటివి పెట్టి కొంతమంది దాహార్తిని తీర్చినా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్పి చాలామంది పెద్దవారు చెప్పడమే కాదు, మన శాస్త్రాలు కూడా ఘోషిస్తున్నటువంటి మాట అనమాట. అక్షయ తృతీయ నాడైనా లేదంటే కొన్ని శుక్రవారాల పాటు మొక్కుకొని మనం పూజ చేసినప్పుడైనా అండి, ముందు రోజే ఇంటిని చాలా చక్కగా శుభ్రంగా పరిశుభ్రంగా, లక్ష్మీ అమ్మ వస్తున్నారు అంటే ధూళి దుమ్ము లాంటివి ఉండకూడదు కదా, పూజా మందిరంతో సహా అన్ని శుభ్రంగా పెట్టుకుని ఆ రోజు ఉదయాన్నే ఇంటి ముందర ముగ్గు వేసుకొని చక్కగా తలస్నానం చేసుకొని ఈ పూజ అయితే సాయం సంధ్య సమయంలో చేసుకుంటే చాలా మంచిదని చెప్తారు. ఉద్యోగరీత్యా ఒకవేళ మనకి జీవితం ప్రస్తుతం ఉండేటువంటి జీవన శైలి రీత్యా కుదరదు అనుకుంటే పొద్దున్న తొమ్మిది గంటల లోపల పూజ అయిపోయేలా మాత్రం చూసుకోండి. మనకి మార్కెట్లో లక్ష్మీ కుబేర వ్రతం అని చెప్పి పుస్తకాలు దొరుకుతాయండి. తెచ్చుకుంటే మీకు చాలా సులభంగా పూజా విధానం ఉంటుంది. పీఠం ఎలా సిద్ధం చేసుకోవాలనేది మీకు నేను చూపించాను. ఈ పువ్వులే వాడాలి, ఈ అలంకారమే చేయాలి అని ఏం లేదండి. అమ్మకి తెల్లని ఎర్రని పుష్పాల దండైనా ఒక పుష్పమైనా చాలా ఇష్టం. కానీ ఎరుపు రంగు వస్త్రం మనం ధరించేలాగా సంప్రదాయబద్ధంగా చక్కనైనటువంటి నిండు ముత్తైదువులాగా పెళ్లి కాని వారైనా కూడా చేసుకోవచ్చండి చక్కగాను. ఇది మగవారు చేయొచ్చు, ఆడవాళ్ళు చేయొచ్చు, వయస్సుతో తారతమ్యం లేదు, అదేవిధంగా కులాలతో తారతమ్యం కూడా లేదండి పూజ చేసుకోవడానికి.
ధనం పరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లి విరియాలి అనుకున్నా ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చు. కానీ చిన్న చిన్న పరీక్షలు మాత్రం తప్పకుండా ఎదురవుతాయండి. ఒక సంకల్పం తీసుకొని తొమ్మిది వారాలు కానీ పదహారు ఇరవై ఒక్క వారాలు అనుకొని గనక ఎవరైనా పూజ చేస్తే మాత్రం చిన్న చిన్న పరీక్షలు వస్తాయి. వాటిని తట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఇక మనకు తిరుగుండదండి. ఏ పూజకైనా పరీక్షలు కామన్ అండి. అంత ఈజీగా మనకి ధనం వచ్చేయాలి అనుకుంటే ఒక పుష్పమో ప్రసాదమో పెట్టిన వెంటనే రావు కదా. వాటిని తట్టుకొని సంకల్ప బలంతో అడుగు ఎప్పుడైతే ముందుకు వేస్తామో ఖచ్చితంగా అమ్మ మన ఇంట తిష్ట వేసుకొని కూర్చుంటారనమాట. అలా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ముందుగా మీరు పుస్తకం చూస్తే చాలా సులభంగా అర్థమవుతుందండి. గణపతి వారికి షోడశ ఉపచారాలతో పూజ ఉంటుంది. లేదా గణపతి వారిని ఫస్ట్ స్వామి ఇన్ని వారాలు అనుకుంటున్నాను, లేదంటే ఈరోజు అక్షయ తృతీయ పూజ చేస్తున్నాను, ఈరోజు పూజ మొత్తంలో కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ఈరోజు అంతా చక్కగా గడిచిపోయి మళ్ళీ ఏడాది కూడా పూజ చేసుకునే అవకాశాన్ని కల్పించు స్వామి అని గణపతికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత షోడశ ఉపచారాలు అంటే అందరికీ తెలిసిందే కదండి. గణపతి పూజ అయిన తర్వాత సంకల్పం చెప్పుకోవడము, ఘంటానాదం చెయ్యడము, అదేవిధంగా అమ్మను కుబేర సహితంగా ఆహ్వానించాలి, నారాయణ సహితంగా ఆహ్వానించాలన్నమాట. అమ్మ పక్కన స్వామి ఉన్నారు అనే భావన మన మనసులో ఉండాలి. కుబేరుడు సహితంగా కుబేరుడి పత్ని అయినటువంటి చిత్రరేఖి చిత్రలేఖ అమ్మ అంటారండి. అమ్మ సహితంగా స్వామిని ఆహ్వానించాము అని మనసులో భావన చేసుకుని ఫస్ట్ లక్ష్మి అష్టోత్తర శతనామాలతో లేదంటే అష్టకంతో అమ్మ పూజ చేసుకోవాలి లక్ష్మీ అమ్మవారిది. ఆ తర్వాత కుబేరుడికి ఆ యంత్రం మీద మన దగ్గర ఏ పుష్పాలున్నా తెల్లనివి కావచ్చు, ఎర్రనివి కావచ్చు, వేటితో అయినా చక్కగా అర్చన చేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారికి కుంకుమతో, మన దగ్గర వెండి పుష్పాలు ఉంటాయి లేదా ఎర్రని పుష్పాలు ఉంటాయి, కుంకుమ ఉంటుంది. కుబేరుడికైతే కుబేరు కుంకుమ అని బయట దొరుకుతుంది. అంటే మన అవకాశాలు అంతేనండి, ఇలాగే చేయాలని ఏం లేదు. ఎంత భక్తి శ్రద్ధలతో వాటిని స్మరిస్తూ, ఈవెన్ మన ఛానల్లో అష్టోత్తర శతనామాలతో మాత్రమే కాదండి, షోడశ ఉపచారాలతో స్వామివారి పూజ ఎలా చేసుకోవాలి అనే మంత్రాల సహితంగా నేను పూజ పెట్టడం జరిగిందండి, వీడియోస్ పెట్టడం జరిగింది. అవి చూస్తూ కూడా చేసుకోవచ్చు, లేదా పెద్ద పెద్దవారు ఈ పూజల్ని మనకి సోషల్ ప్లాట్ఫామ్స్లో పెట్టారు, అవి చేస్తూ కూడా మనం చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ షోడశ ఉపచారాలు అంటే ఏంటి ఇవన్నీ మాకు తెలీదు అనుకుంటారా, చక్కగా ఇలా ముగ్గు వేసుకొని కుబేరుణ్ణి పటం పెట్టుకొని అమ్మని మీ పీఠం దగ్గరకు ఆహ్వానించి గణపతి వారిని మనసులో స్మరించి లక్ష్మి లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి, కుబేర అష్టోత్తరం చదువుకోండి. అలా మన దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాలతోనే చక్కగా పూజ చేసి కొబ్బరి నూనె కావచ్చు, ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనెతో కావచ్చు, దీపాన్ని వెలిగించుకొని మనస్ఫూర్తిగా ఎర్రగా ఉండేటువంటి పీఠాన్ని అక్కడ జాకెట్ ముక్క వేసుకొని పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. కొంతమంది కలిసం కూడా పెట్టి పూజ చేస్తారు. నేను ఇరవై ఒక్క వారాలు పూజ చేసినప్పుడు అప్పట్లో ఒక ఐదేళ్ల క్రితము నేను కలిసం పెట్టే పూజ చేసుకున్నానండి. ట్వంటీ వన్ ఫ్రైడేస్ చేశాను. బట్ విపరీతమైన పరీక్షలు, తట్టుకున్నాను. బట్ పూజ మాత్రం అనుకున్నట్టుగా కంప్లీట్ చేసుకున్నాను. శుక్రవారం ఇలా మొక్కుకున్న వాళ్ళైతే మాత్రము శనివారం ఉదయం పీఠాన్ని కదిపి తీసేయచ్చండి. అక్షయ తృతీయ పూజ చేసుకున్న వాళ్ళు కూడా అయితే పొద్దున్న చేయొచ్చు లేదా సాయంత్రం చేయొచ్చు. పూజ కంప్లీట్ చేసి శనివారం పొద్దున్న పీఠం అయితే చక్కగా కదిపేసి తీసేసుకోవచ్చు. ఆ తర్వాత ఆ ముగ్గు ఏదైతే ఉంటుందో జాగ్రత్తగా క్లాత్ మీదే ఉంటుంది కాబట్టి సింక్లోనో లేదంటే నీటిలోనో వేసి కరిగించేసి బియ్య పిండితోటే వేస్తాం కాబట్టి మొక్కల్లో వేయచ్చు. లేదంటే అలా పిండి పిండి తీసుకువెళ్ళి మొక్కల దగ్గర వేస్తే ఏమన్నా చీవల్ లాంటివైనా తింటాయి. బట్ తులసి కోటలో మాత్రం తీసుకువెళ్ళి వెయ్యకండి. ఇలా కొన్ని వారాల పాటైనా లేదంటే రేపు వస్తున్న అక్షయ తృతీయ రోజైనా ఎవరైనా ఈ పూజను సులభంగా చేసుకునేటువంటి విధానం అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఉపవాసాలు ఉండాల్సినటువంటి అవసరం అయితే ఏం లేదు. బట్ ఉల్లిపాయ తినద్దు, బ్రహ్మచర్యాన్ని పాటించండి. భూసైనం కూడా అవసరం లేదండి. మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తామో అంత అపారమైనటువంటి కరుణ చూపిస్తారండి. ఇంకా మన దగ్గర బంగారాలు వంటివి ఇదివరకు ఇంట్లో ఉన్న వాటన్నిటిని పెట్టుకొని చక్కగా అక్షయ తృతీయ రోజు అయితే పూజ చేసుకోవచ్చు. బట్ కొన్ని వారాలు మొక్కుకునేవారు అలాంటివేం పెట్టాల్సిన అవసరం లేదు. అమ్మను భక్తి శ్రద్ధలతో చక్కగా షోడశ ఉపచారాలతో పూజ చేసుకొని బెల్లమన్నం, పాలన్నం కానీ క్షీరాన్నం కానీ నైవేద్యంగా పెట్టచ్చు. ఒకవేళ అవకాశం లేదనుకుంటే ఒక పండో ఫలమో పెట్టచ్చండి. కొన్ని వీక్స్ మొక్కుకున్న వాళ్ళైతే మొత్తం పదహారో తొమ్మిది వారాలో ఇరవై ఒకటో కంప్లీట్ అయ్యాక స్వయం పాకం తీసుకువెళ్ళి ఎవరికైనా బ్రాహ్మణులకు ఇవ్వడం, లేదంటే ఏదైనా కుదిరినంతలో చిన్న సహాయం అయినా ఎవరికైనా చేస్తే గనక ఆ వ్రత ఫలితాన్ని అయితే అందుకోవచ్చు. చాలా పవర్ఫుల్ అయినటువంటి పూజ అండి లక్ష్మీ కుబేర వ్రతం అనేది. భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో చేస్తే అసలు ఆ ఇంట్లో తిరుగుండదండి. అమ్మవారి అలికిడి గజ్జల శబ్దం ద్వారా ఆ ఇంట తప్పకుండా తెలుస్తుందనమాట. అసలు ఆ ఇల్లు ముందుండేదానికి కొన్ని వారాలు మనం చేసిన తర్వాత ఆ చేంజ్ అనేది బాగా ఎంత బాగా గమనిస్తామంటే అంత బాగా గమనిస్తాం అనమాట. అమ్మ మన ఇంట్లో తిరుగాడుతోంది, మన ఇంట్లో పాజిటివిటీ అనేది పెరిగింది అనేటువంటి వైబ్స్ ఖచ్చితంగా ఈ పూజ చేసేవాళ్ళైతే పొందుతారు. నాకు తెలిసినంతలో లక్ష్మీ కుబేర వ్రతము స్పెషల్గా చేయాలనుకున్నా, అక్షయ తృతీయ రోజు చేయాలి అనుకున్నా కూడా మీకు అందించానండి. నమస్తే.